మూలకాల మీద ఆధారపడి ఉంటుంది కాబట్టి వీటిని ప్రాణాధార మూలకాలు అన్నాం. వీటిని మర్చిపోయినాం. మర్చిపోవడం కాదు, చాలామందికి తెలియదు. ఇక నుంచి మీ దృష్టి ఈ ప్రాణాధార మూలకాల మీద ఉండాలి. అవి ఏంటి అంటే మరొక్కసారి అందరూ స్మరించుకోండి మనసులో. ఆక్సిజన్, కార్బన్, హైడ్రోజన్ ఈ మూడింటిని ప్రాణాధార మూలకాలు అంటారు. తర్వాతది ప్రథమ పోషకాలు. ఇది మాత్రం అందరికీ చాలా బాగా తెలుసు. ఎందుకంటే ఈ ప్రథమ పోషకాలతోనే పైరు మొత్తం పండిస్తుందని, ఎక్కువ దిగుబడులు వస్తాయని ఒక భ్రమలో బ్రతుకుతూ మనం వ్యవసాయం చేస్తున్నాం కాబట్టి మన వ్యవసాయం అధోగతి పాలైంది. ఈ ప్రథమ పోషకాలు అంటే నత్రజని, భాస్వరం, పొటాషియం, వీటిని ప్రథమ పోషకాలు అంటారు. వీటి గురించి మాత్రం వంద శాతం రైతులకు తెలుసు. వంద శాతం రైతులకు తెలుసు. అంతేకాకుండా అవసరానికి మించి వాడడం కూడా బాగా తెలుసు. ఈ ప్రథమ పోషకాలు మొక్క జీవన ప్రక్రియలో ఏ దశలో ఎంత వాడాలో తెలుసుకోకుండా అవసరానికి మించి ఈ మూడు వేస్తే సరి మనకు ఎంతైనా దిగుబడి వస్తుందన్న ఒక భ్రమలో మనం ఇప్పటివరకు వ్యవసాయం చేస్తున్నాము. గత ముప్పై సంవత్సరాల నుంచి కేవలం ఈ ప్రథమ పోషకాలైనటువంటి నత్రజని, భాస్వరం, పొటాషియం వీటిని మాత్రమే మోతాదుకు మించి, అది కూడా ఏ దశలో ఎంత వాడాలో కూడా తెలియకుండా ఇబ్బడి ముబ్బడిగా ఎలా పడితే అలా ఉపయోగించేసి మన నేలని నాశనం చేస్తూ వచ్చాం ఈ ముప్పై సంవత్సరాలు. కాబట్టి వీటి గురించి మీకు బాగా తెలుసు. ఈ మూడింటి పరిచయం మీకు బాగా తెలిసే కానీ ఇవి ఎలా వాడాలని మాత్రం తెలియదు, చాలామందికి తెలియదు. ఇవి కూడా చాలా జాగ్రత్తగా దశను బట్టి వాడవలసి ఉంటుంది. ఈ ప్రథమ పోషకాలు మూడు. తరువాత ద్వితీయ పోషకాలు. ఇవి చాలా తక్కువ మంది వాడతారు. అంటే దాదాపు ఒక పది పర్సెంట్ రైతులు కూడా ఈ ద్వితీయ పోషకాలు వాడతారు, మిగతా వాళ్ళు పట్టించుకోరు. ఈ ద్వితీయ పోషకాలు ఏంటంటే కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్, ఈ మూడింటిని ద్వితీయ పోషకాలు అంటారు. ఇవి నేల యొక్క మృదుత్వాన్ని తీసుకొచ్చేటివి. కఠినమైన నేల యొక్క దాని లక్షణాన్ని మార్చి మృదుత్వాన్ని కలిగించేవి ఇవి. ఈ మూడు తప్పనిసరి వాడి తీరాల్సిందే, అవి కూడా దశను బట్టి. సో ద్వితీయ పోషకాలు మూడు, ఒకటి కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్, ఈ మూడింటిని ద్వితీయ పోషకాలు అంటారు. ఇక నాలుగవ రకం తృతీయ పోషకాలు లేదా సూక్ష్మధాతువులు అంటారు వీటిని. ఈ సూక్ష్మధాతువులు ఏడు.
ఇవి కూడా మొక్క జీవన ప్రక్రియలో ప్రతి చర్యలోనూ పాల్గొంటాయి, ప్రతి దశలోనూ ఇవి అవసరం. అవి కూడా ఏ ఏ మూలకం ఎంత అవసరమో తెలుసుకొని మనం వాడాల్సి ఉంటుంది. ఈ సూక్ష్మధాతువులు ఏడు ఏంటంటే zinc, boron, manganese, copper, ferrous, molybdenum, chlorine. ఇవి ఏడు. ఈ ఏడు సూక్ష్మధాతువులు మొక్క యొక్క అన్ని రకాల జీవన చర్యలలో, రసాయనిక చర్యలలో ఇవి పాల్గొంటాయి. ఇవి కూడా చాలా తక్కువ ఆదరణకు గురైనవి. ఇవి అంటే రైతు ఏంటంటే ప్రథమ పోషకాలైనటువంటి నత్రజని, భాస్వరం, పొటాషియంలను మాత్రమే నమ్ముకొని వ్యవసాయం చేస్తున్నాడు. అంటే పదహారు మూలకాలలో ఒక్క మూడింటిని మాత్రమే నమ్ముకొని వ్యవసాయం చేయడం వల్ల ఇప్పుడు మనకు ఈ పరిస్థితి దాపురించింది. కానీ ఈ పదహారు మూలకాలు తప్పనిసరి మొక్క జీవనంలో కావాల్సిందే. తన జీవన ప్రక్రియ కంప్లీట్ చేసుకునే వరకు, అంటే మొక్క మొలకెత్తి, విత్తనం మొలకెత్తి మనము హార్వెస్టింగ్ అంటే పైరు తీసే వరకు, దిగుబడి మనం వచ్చే వరకు ఈ పదహారు మూలకాలు తప్పనిసరిగా అందించాల్సిందే. అవి కూడా భూమి నుంచి అందించాలి. ఎందుకంటే ఇప్పుడు కరోనానే ఉదాహరణ తీసుకోండి. కరోనా ఎవరికి రాలేదు? వ్యాధి నిరోధక శక్తి ఎక్కువగా ఉన్న వాళ్ళకి కరోనా రాలేదు. వ్యాధి నిరోధక శక్తి ఎవరికి ఎక్కువగా ఉంటుంది అంటే మన శరీరంలో అన్ని రకాల పోషక విలువలు, అన్ని రకాల విటమిన్లు అన్నీ సమృద్ధిగా ఉన్న వాళ్ళకి వ్యాధి నిరోధక శక్తి ఉంటుంది. విటమిన్లు, ప్రోటీన్లు అన్ని రకాలు అన్నీ సక్రమంగా ఉంటే వ్యాధి నిరోధక శక్తి ఎక్కువగా ఉంటుంది. వారికి జబ్బులు తక్కువగా వస్తాయి. వచ్చినా కూడా చాలా త్వరితగతిన మళ్ళీ వెళ్ళిపోతాయి. కానీ ఈ మన శరీరంలో అన్ని రకాల లోపాలు ఉంటే, అంటే విటమిన్ల లోపం కావచ్చు, ప్రోటీన్ల లోపం కావచ్చు, లేదంటే కాల్షియము ఇటువంటి మూలకాల లోపాలు కావచ్చు, ఇవన్నీ ఉన్నప్పుడు మనలో వ్యాధి నిరోధక శక్తి లోపిస్తుంది. అటువంటప్పుడు మనకు చాలా త్వరితగతిన జబ్బులు చేస్తాయి. జబ్బులు చేసినా కూడా అవి వెంటనే మన నుంచి పోవు. మనం చాలా హాస్పిటల్స్ తిరగాల్సి ఉంటుంది, చాలామంది డాక్టర్లను సంప్రదించాల్సి ఉంటుంది, చాలా రకాల మందులు మార్చి మార్చి వాడాల్సి ఉంటుంది. అదే మన శరీరంలో అన్ని రకాల పోషక విలువలు మన శరీరంలో ఉంటే